sattenapalli లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టక ముందే ఫస్ట్ అడుగు నాదే. యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో రాజీనామా చేసి జగన్ అంటే నడిచాము. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో దీక్ష పెడితే ఢిల్లీకి, పోలవరం పాదయాత్ర పెడితే పోలవరం పాదయాత్రకి ఆయన పార్టీ పెట్టక నుంచి కూడా ఆయన వెనక నడిచాము sattenapalli లో. ఆ తర్వాత అంబటి రాంబాబు గారిని ఆయన పంపించడం జరిగింది. 1కి 2 ఎలక్షన్స్ చేసి అపోజిషన్ పార్టీస్ ఎన్నో ఎదుర్కొని మేము ఆయన కోసం నిలబడటం జరిగింది. అధికారం వచ్చిన తర్వాత మమ్మల్ని పక్కన పెట్టినా సరే ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు, ఆయనతో కూడా సన్నిహితంగా ఉంటున్నాము. ఆయన ఉన్న భరోసాతో మేము ఇంతకాలం పార్టీలో కొనసాగుతూ ఉన్నాము. ఈరోజు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు రాజీనామా చేసినందుకు మేము కూడా ఆయన సానుభూతిగా ఆయన వెన్నంట నడవచ్చే వాళ్ళలాగా మేము కూడా రాజీనామా చేయడం జరుగుతుంది. మీరు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు నేను డయాస్ మీద రైతులకి గుర్తుగా రెండెట్లు వడ్ల బస్తాల బండిని తీసుకెళ్ళడం జరిగింది. డయాస్ మీద చాలా మంది ఉన్న ఆ రోజు టోపీ పెట్టుకుని నిలబడడం చూసి దగ్గరకల్లా పిలిచి ఫస్ట్ నా గిఫ్ట్ చేసుకోవడం జరిగింది.
చూపించు.